హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఈ ప్రపంచం అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని ఈ వ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నాను. ఓకే అండి, మనం ఈరోజు వ్లాగ్కి వెళ్ళిపోదాం అనమాట. ముందుగా ఎర్లీ మార్నింగ్ లేసాను. ఎర్లీ మార్నింగ్ లేసింది బయట కడిగి ముగ్గేసేసాను అనమాట. ఫస్ట్ పని ఇదే నాది. సరే, ఎప్పుడు కానీ మామూలుగా వేయను ముగ్గు. ఏ ముగ్గు వేసినా సరే దాన్ని కలర్స్ కొట్టాలి. అలా కలర్స్ కొట్టుకుంటేనే నాకు ఒక ఆనందంగా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది ముగ్గు. అందుకే ప్రతిరోజు ఈ విధంగా వేసుకుంటాను. సరే, ముగ్గు అంతా ఫినిష్ చేసేసాను అనమాట. ముగ్గు అంతా ఫినిష్ చేసేసి ఇంకా ఇంట్లోకి వచ్చేసాను. ఇంట్లోకి వచ్చి ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి ఇంకా పూజ స్టార్ట్ చేసా. పూజ నార్మల్గానే చేసేసాను అనమాట. ఏమంతా హడావిడిగా ఏం చేయలేదు ఈరోజు. ఇంకా మా పాప కూడా లేసేసింది నాతో పాటే. లేచి ఇక అమ్మ ముగ్గు బాగా వేసింది అని చెప్పి వాళ్ళ డాడీకి చెప్తుందనమాట. చూసారు కదా, మామూలుగా నేను అమ్మవారిని ఎలా అయితే అలంకరణ చేసానో అలాగే పెట్టాను. అలాగే పెట్టి మామూలుగా నార్మల్గా దీపారాధన చేసేసాను డైలీ లాగే. కానీ ప్రతిరోజు ఇంట్లో కంపల్సరీగా మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా దీపారాధన చేయనే చేస్తాను. ఒక్క సండే మాత్రము మార్నింగ్ చేస్తాను, ఎందుకంటే నాన్ వెజ్ తినకుండా చేసేస్తాను. మళ్ళీ ఈవినింగ్ సండే మాత్రం మార్నింగే దీపారాధన చేస్తాను, ఈవినింగ్ చేయను అనమాట. ఎందుకంటే నాన్ వెజ్ తింటాను కాబట్టి. అదొక్క రోజు తప్ప మిగతా రోజుల్లో ఎప్పుడు కానీ మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా ఇంట్లో దీపారాధన ఎగ్జాక్ట్గా చేస్తాను, టైం పెట్టుకొని. సరే, ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అనమాట. మేము ఇడ్లీ రవ్వ ఇడ్లీ కాదు, మాది బియ్యం ఇడ్లీ అనమాట. ఇప్పుడు బియ్యం అంటారు కదా, బాయిల్డ్ రైస్ అదే అనమాట. మాకు తిరుపతి సైడు చిన్నప్పటి నుంచి అదే అలవాటు. తిరుపతిలో కానీ నాయుడుపేటలో కానీ ఎక్కడైనా సరే బియ్యం ఇడ్లీనే మేము ప్రిఫర్ చేస్తామన్నమాట, రవ్వ ఇడ్లీ కన్నా. సరే, ముందు రోజే పిండి అంతా కొట్టి పెట్టేశాను. చాలా బాగా వచ్చిందనమాట పిండి. ఎప్పుడు కానీ పిండి ఉబ్బడం అనేది కూడా ఎంత ఉబ్బితే అంత ఇడ్లీ స్మూత్గా వస్తుందన్నమాట. మామూలుగా ఇప్పుడు బియ్యం ఒక గ్లాస్ అయితే రేషన్ బియ్యం ఒక గ్లాసు, ఉద్దిపప్పు హాఫ్ గ్లాసు అలా పెట్టుకొని కొలతలతో వేసేస్తాను. సరే, ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయనకి ఈరోజు క్యారీ బాక్స్ వచ్చేసి, ఇంకా ఈరోజు వచ్చేసి మా హస్బెండ్కి కర్డ్ రైస్ పెట్టిస్తున్నాను అనమాట. దానికి తాలింపు వచ్చేసి బెండకాయ తాలింపు. సరే, రోజు కూరలు వద్దు నాకు, ఈరోజు పెరుగన్నం పెట్టేయమంటే పెరుగన్నం చేసేసాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ దోశ రెండు. ఓకే అండి, ఇడ్లీ ప్రిపేర్ అయిపోయిందనమాట. తర్వాత దోశ పోస్తున్నాను. ఒకే పిండితో రెండు ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇప్పుడు రవ్వ ఇడ్లీ అయితే ఒక ఇడ్లీ రవ్వ మాత్రమే, ఇడ్లీ మాత్రమే చేసుకోవచ్చు రవ్వ ఇడ్లీతో. అదే ఇట్లా ఉప్పుడు బియ్యము రేషన్ బియ్యం వేసుకుంటే రెండు, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, ఒకరోజు పొంగనాలు, ఆ విధంగా చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఇంకా చట్నీ చేసేసాను అనమాట. ఇంకా కారానికి ప్రిపేర్ చేసేస్తున్నాను.
ఇడ్లీకి కారము సెట్ అవుతుంది, దోశకి కారం సెట్ అవుతుంది. ఇంకా ఇడ్లీకి ఆల్రెడీ చట్నీ కూడా చేసేసాను ముందుగానే. సరే ఇంట్లో అన్ని వర్క్స్ అయిపోయాయి, వీళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు. సరే టెంపుల్కి వచ్చేసాను నేను, మా పాప, చిన్న పాప ఇద్దరము వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని వచ్చాం. మామూలుగా నేను డైలీ వస్తాను, కాకపోతే మా పాపని తీసుకొచ్చాను అనమాట. డైలీ స్వామి దగ్గర ఏదైనా సేవ చేసుకుంటే మంచిది అనేసి అక్కడ స్వామి దగ్గర నేను ముగ్గు వేస్తానన్నమాట. బయట రంగోలీ వేసేసి స్వామి దర్శనం చేసుకొని వెళ్తాను ప్రతిరోజు. కానీ ఎప్పుడో నాకు వీలు కాని రోజుల్లో తప్ప వేయను. ఎక్కడైనా ఊర్లకి బయటికి వెళ్దాం, పాప ఎక్కడైనా హెల్త్ బాగాలేనా అట్లాంటి టైంలో మాత్రం రంగోలీ వేయలేను స్వామి దగ్గర. మిగతా డైలీ వేస్తాను వీలున్నంత వరకు. చూసారు కదా వెంకటేశ్వర స్వామి, ఫస్ట్ గణేష, తర్వాత వెంకటేశ్వర స్వామి, తర్వాత పద్మావతమ్మ ఉంది ఆ పక్క. ఇంకా సరే అంతవరకు అంతా ఫినిష్ అయిపోయింది. ఒక పాజిటివ్ ఎనర్జీతో ఉంటుందన్నమాట. టెంపుల్కి వస్తే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఉంటుందన్నమాట. టెంపుల్లో చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. అదేందో టెంపుల్లో కూర్చుంటే మాత్రం తెలియని ఒక మనశ్శాంతిగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసారు కదా, స్వామివారికి అమ్మవారికి గణేష్ అన్నకు ముందు ఎదురుగా ఒక మిర్రర్ పెట్టారు. దాంట్లో అక్కడ నుంచి చూస్తే ముగ్గురు కనిపిస్తారనమాట. అది చాలా బాగా నచ్చింది నాకు ప్రతిసారి మాత్రం. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇంకా స్వామివారి దర్శనం అయిపోయిందనమాట. సరే దర్శనం చేసుకొని కొంచెం సేపు మనశ్శాంతిగా కూర్చుందాం అనేసి కూర్చున్నాను అనమాట. సరే స్వామిని కొద్దిసేపు వీడియో తీసుకుంటూ ఉన్నానన్నమాట. మామూలుగా స్వామివారికి ప్రతిరోజు స్వామివారి పాదాలు ఉంటాయి ఆ పక్క. వాటికి రోజు ఒక పాల ప్యాకెట్ తెచ్చి స్వామివారు పొద్దున్నే 6 o'clock అంతా స్వామి పాదాలు కడుగుతారు. మిగతా అభిషేకం మాత్రం వచ్చేసి ప్రతి ఫ్రైడే చేస్తారు అభిషేకము. ఇటుపక్క గణేశుడికి, వెంకటేశ్వర స్వామికి, పద్మావతమ్మకి బాగుంటుంది. ఇంకా సరే ఇంకా పని ఎంత అయిపోయింది కదా, కొంచెం రిలాక్స్గా ఉంటుంది స్వామి గుళ్ళో కూర్చుంటే అనేసి హ్యాపీగా అలా కూర్చొని ఉన్నాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe friends.